నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. గగనసీమలో బతుకమ్మ పండుగ శోభలు, శుభాకాంక్షలు తెలిపిన టాటా వారి విమానయాన సంస్థలు. తెలంగాణలో కొనసాగుతున్న బతుకమ్మ సంబరాలు, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ. నేడు ధ్వజారోహణం, పట్టు వస్త్రాలు సమర్పించనున్న సీఎం చంద్రబాబు. స్పేస్ అంబాసిడర్గా తెలంగాణ యువకుడు రిషభ్ పంత్ బర్త్డే నేడు. 24వ పడిలో అడుగుపెట్టిన ఢిల్లీ కెప్టెన్. గగనసీమలో బతుకమ్మ పండుగ శోభలు, తాము నడిపే విమానంలో బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపిన టాటా వారి విమానయాన సంస్థలు. ఇది భారత్ తెలంగాణ సంస్కృతికి దక్కిన గౌరవం. భారతీయ బిడ్డలం సంతోషపడుదాం, గర్వపడుదాం. మూడో రోజు జరుపుకునే బతుకమ్మను ముద్దపప్పు బతుకమ్మ అని పిలుస్తారు. ఇవాళ తామర పాత్రల్లో చామంతి, సీతమ్మ జడ, రామబాణం, మందార పూలతో బతుకమ్మను పేరుస్తారు. శిఖరంపై పసుపుతో చేసిన గౌరమ్మను ఉంచుతారు. ఇలా చేస్తే ఆరోగ్యం, భోగభాగ్యాలు కలుగుతాయని తెలంగాణ ప్రజల విశ్వాసం. ఈరోజు ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేస్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలు శుక్రవారం సాయంత్రం ధ్వజారోహణం నిర్వహించడంతో శాస్త్రోక్తంగా ప్రారంభమవుతాయి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారి సమక్షంలో అర్చక స్వాములు ధ్వజ స్తంభంపై గరుడ ధ్వజాన్ని ఎగరవేసి సకల దేవతలను, అష్టదిక్పాలకులను ఆహ్వానిస్తారు. నేటి రాత్రి సీఎం చంద్రబాబు, భువనేశ్వరి దంపతులు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించి పెదశేష వాహన సేవలో పాల్గొంటారు. అంతర్జాతీయ స్పేస్ రీసెర్చ్ మిషన్కు తెలంగాణ యువకుడు ఇండియా అంబాసిడర్గా ఎంపికయ్యారు. అంతర్జాతీయ స్పేస్ మిషన్ సంస్థ లూనార్స్ రీసెర్చ్ స్టేషన్కు అంబాసిడర్ ఫర్ ఇండియాకు మోహన సాయి ఆకుల ఎంపికయ్యారు. వరల్డ్ స్పేస్ వీక్ అంతర్జాతీయ సదస్సులో సంస్థ తరపున ఇండియా ప్రతినిధిగా పాల్గొంటారు. తనకు అంతర్జాతీయ స్పేస్ రీసెర్చ్ వేదికపై ప్రాతినిధ్యం వహించే అవకాశం రావడం అరుదైన గౌరవమని మోహన సాయి తెలిపారు. Team India star player Rishabh Pant birthday నేడు. యాక్సిడెంట్ కారణంగా ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రిలో చేరిన పంత్ ఏడాది పాటు క్రికెట్కు దూరమయ్యారు. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తిరిగి టీంలోకి ఎంట్రీ ఇచ్చి ఔరా అనిపిస్తున్నారు. ఆయన బర్త్డే సందర్భంగా గబ్బా టెస్ట్ మ్యాచ్ విజయంలో పంత్ ఐకానిక్ ఇన్నింగ్స్ను అభిమానులు గుర్తు చేస్తున్నారు. ఆల్ టైమ్ గ్రేటెస్ట్ ఇన్నింగ్స్లో ఇది ఒకటని కొనియాడుతున్నారు. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.